Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ person ఎవరైతే ఉన్నారో, అంటే మీరు లవ్ చేస్తున్న మీ person కావచ్చు, లేదా మీ క్రష్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కావచ్చు. సో ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్యలో ప్రజెంట్ సపరేషన్ వచ్చి వాళ్ళు వస్తారా రారా అని ఆలోచిస్తూ మూవ్ ఆన్ అవ్వాలా లేకపోతే స్టే చేయాలా అని కన్ఫ్యూజన్లో ఉన్న మీరు, సో ఈరోజు రీడింగ్లో ఏంటి అంటే మీరు మూవ్ ఆన్ అయిపోతే మంచిదా లేకపోతే మీ person వస్తారా రారా అనేది క్వశ్చను. సో చూద్దాం మీరు స్టే చేయాలా మూవ్ ఆన్ అవ్వాలా అనేది. సో మీరు ప్రశాంతంగా ఉండండి నేను రీడింగ్ తీస్తున్నప్పుడు అండ్ షఫిల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్తో ఉన్న ప్రతి మెమొరీని గుర్తు చేసుకుంటూ ఉండండి. సో ఇక్కడ ఎవరైనా సరే చూడొచ్చండి, మేల్ ఆర్ ఫీమేల్. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. అండ్ ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive reading energy అని చెప్పి కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, ఇంకొందరికి సజెషన్లకు వెళ్తుంది. అండ్ అలాగే హైప్ కూడా చేయండి మర్చిపోకుండా. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, కాల్స్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. సో చూద్దామండి మీ person నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలా స్టే చేయాలా అనేది. Universe, angels, gratitude, gratitude, universe, angels, gratitude, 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 universe, please give me the accurate energies. చూసే వ్యూవర్స్ యొక్క person నుంచి మా వ్యూవర్స్ మూవ్ ఆన్ అవ్వాలా స్టే చేయాలా యూనివర్స్? అసలు చూసే వ్యూవర్స్ యొక్క person ఆలోచనలు ఏంటి, వాళ్ళు మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు వస్తారా మా వ్యూవర్స్ కోసం లేదా రారా, అసలు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి యూనివర్స్, వాళ్ళ ఆలోచనలు ఏంటి, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, రావాలనా లేకపోతే రావద్దనా, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి? Please universe, please give me accurate energies. మా వ్యూవర్స్కి వాళ్ళ person energies ఇవ్వండి. సో నేను రాంగ్ రివర్స్ రీడింగ్ అయితే ఇవ్వాలనుకోవట్లేదండి, అన్నీ అప్రైట్ రీడింగ్సే ఇస్తాను. Please give me clarification cards universe, please give me clarification cards, bottom of the energy.
సో ఇక్కడ ఎనర్జీస్ని బట్టి మీ పర్సన్ ప్రజెంట్ రియలైజేషన్లోకి వస్తున్నారండి. అంటే మీరు ఎంత విలువైన వాళ్ళు, ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది. ఒకప్పుడు మీరు ఇచ్చిన లవ్, కేరింగ్, మీరు ఎంత అండర్స్టాండింగ్ చేసుకున్నారో మీ పర్సన్ ఉన్నప్పుడు, సో ఇప్పుడు వాళ్ళకి క్లారిటీలోకి వస్తుంది మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది, మీతో ఉంటే లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. అండ్ వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ కొంచెం ఫైనాన్షియల్గా స్థిరపడాలి, స్టేబుల్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీ దగ్గరికి రావాలనే ప్లాన్స్ అయితే వేస్తున్నారు. మీకు ప్రపోజల్ are commitment ఇవ్వాలనే ఆలోచన అయితే వాళ్ళకు ఉంది. సో మీరు చాలా ఇంపార్టెంట్ వ్యక్తి అండ్ మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు, ఒక ఎంప్రెస్ లాగా కూడా చూస్తున్నారు. చాలా ఇంపార్టెంట్, అసలు మీరు లైఫ్లో లేకపోతే వాళ్ళకి లైఫే లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళ మనసులో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మీరు ఒక స్ట్రెంగ్త్ కలిగిన వ్యక్తి. మీరు ఏది చేయాలనుకున్నా సరే చేయగలుగుతారు. చాలా మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తి మీరు. అండ్ ఎవరికైనా సరే హెల్ప్ చేయగలుగుతారు, సపోర్ట్ ఇవ్వగలుగుతారు. నేనున్నాను అనే ఆపదలు ఆదుకున్న వ్యక్తి. సో ఇప్పుడు మీ పర్సన్కి మీరు మీ పర్సన్తో ఉన్నప్పుడు మీ వాల్యూ అనేది మీ పర్సన్కి తెలియలేదు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీ నుంచి దూరం అయిన తర్వాత ఇంకా వద్దులే వదిలేద్దాం అని వాళ్ళ మనసుకి ఎంత చెప్పుకున్నా వదలలేకపోతున్నారు. మీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఏంటి అంటే వాళ్ళ జీవితంలో కొన్ని బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు. ఏంటి అంటే మీతో డైరెక్ట్ కమ్యూనికేట్ చేయొద్దు ఇప్పుడే, సో ఇప్పుడే ఏం మాట్లాడకూడదు, కొద్ది రోజులు ఆగాలి అనే ఆలోచనలు అయితే పెట్టుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళే కంట్రోల్లో పెట్టుకుని మీతో ఇప్పుడే ఏం చెప్పొద్దు అనేటట్టు ఉన్నారు. బట్ వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ కూడా కొన్ని ఫైనాన్షియల్గా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ పని మీద వాళ్ళు ఫోకస్ పెట్టి కెరీర్ పరంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే రియలైజేషన్లోకి వస్తున్నారండి వాళ్ళకి మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది. అండ్ మిమ్మల్ని దక్కించుకోవడమే వాళ్ళ మెయిన్ ప్రియారిటీ. సో వాళ్ళు ఏంటంటే మీకోసం ఎదురు చూస్తున్నారు. మిమ్మల్ని ఇక్కడ 9 కప్స్ ఉన్నాయి. వాళ్ళ జీవితంలో అన్నీ సాధించగలిగారు కానీ మిమ్మల్ని సాధించలేకపోతున్నారు. దాన్ని కూడా దక్కించుకోవాలనే ప్రయత్నంలోనే ఉన్నారు వాళ్ళు.
బట్ వాళ్ళు మీ దగ్గరికి రావాలి, ప్రపోజల్ ఇవ్వాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది. కానీ మీరు మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళ కోసం wait చేయొచ్చు. ఎందుకంటే మీ person వస్తారు, వచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ are proposal అయితే ఇస్తారు. మీరైతే వాళ్ళకి చాలా ఇష్టం ఉంది. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ person ఇప్పుడిప్పుడే కొన్ని విషయాల నుంచి బయటపడుతున్నారు. లైక్ గతంలో ఏవైతే జరిగినాయో వాళ్ళ ఫ్యామిలీ పరంగా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు కావచ్చు, అవన్నిటి నుంచి బయటపడి మీరు ఇంపార్టెంట్ అని తెలుసుకొని మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారు. అండ్ లైఫ్ మీతోనే హ్యాపీగా ఉంటుందని అయితే వాళ్ళు గట్టిగా అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు మీతో కలిసి ఉండడానికి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీతో కలిసి ఉండడానికి వాళ్ళు దేవుళ్ళని కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, యూనివర్స్ని కూడా అడుగుతున్నారు. సో నా పర్సన్తో నేను కలిసి ఉండాలి, ఆ రోజు త్వరగా రావాలి అని మీ person చాలా విధాలుగా దేవుణ్ణి అయితే అడగడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు కూడా అడుగుతున్నారు యూనివర్స్ని, ఆ రోజు త్వరగా రావాలి, మీరు మీ పర్సన్తో కలిసి ఉండాలి అని మీరు కూడా అనుకుంటున్నారు. అండ్ మీరు మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం లేదండి, మీ person మీ దగ్గరికి వస్తారు. అండ్ మీరు స్టే చేయొచ్చు, wait చేయొచ్చు. అండ్ యూనివర్స్ని గట్టిగా అడగండి, డెఫినెట్లీ జరుగుతుంది. అండ్ మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి మీ దగ్గర ఉన్నప్పుడు తెలియలేదు, మీ వాల్యూ మీకు దూరమైన తర్వాతనే తెలుస్తుంది. సో అలాగే తెలియనివ్వండి, ఇంకా కొద్ది రోజులు టైం పడుతుంది వాళ్ళు పూర్తిగా రియలైజేషన్లోకి వచ్చి క్లారిటీ వచ్చేంత వరకు. ప్రజెంట్ అయితే ఒక 50% వచ్చింది, మిగతాది కూడా వచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ are proposal అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో దీనికి కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 1 మంత్ అలా. సో wait చేయాలి. సో చూద్దామండి మీ person మెసేజెస్ ఏం సెండ్ చేస్తున్నారు మీకోసమని, వాళ్ళ మనసులో ఉన్న మెసేజెస్ ఏంటి, మీరు మూవ్ ఆన్ అవ్వాలా స్టే చేయాలా అనే దానికి ఏం మెసేజెస్ పంపుతున్నారు. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, మా చూసే వ్యూవర్స్ యొక్క person ఏం మెసేజెస్ పంపిస్తున్నారు మా వ్యూవర్స్కి, స్టే చేయాలా లేక మూవ్ ఆన్ అవ్వాలా, వాళ్ళ కోసం wait చేస్తే మంచిదా లేకపోతే మూవ్ ఆన్ అయితే మంచిదా? Universe please tell me. I can take it any more. So వాళ్ళు ఏ విషయంలోనూ ఎక్కువగా తీసుకోలేకపోతున్నారు. అంటే మీ విషయంలో వాళ్ళు ఆలోచించే విధానం చాలా డిఫరెంట్గా ఉంది. వాళ్ళ చుట్టుపక్కల ఏం జరిగినా సరే దాన్ని ఎక్కువగా తీసుకోలేకపోతున్నారు, మీ గురించే కంటిన్యూస్గా ఆలోచిస్తూ ఉన్నారు. And I need to figure myself out. మీతో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటి అనేది అండ్ మీరేంటి అనేది వాళ్ళు ఎక్కువగా గ్రహించలేకపోయారు, తెలుసుకోలేకపోయారు. బట్ మీకు సపరేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు కూడా వాళ్ళకి క్లారిటీ అనేది చాలా తక్కువ ఉంది. కానీ రోజులు గడిచే కొద్దీ మీ వాల్యూ అండ్ మీ ప్రజెన్స్ వాళ్ళు మిస్ అవుతున్న ప్రతిసారి మీరు చేసిన ప్రతిదీ గుర్తొస్తుంది. అందుకనే మళ్ళీ I need to figure myself out, నేను నన్ను నేను తెలుసుకొని కరెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. పెయిన్ఫుల్ మెమోరీస్, గతంలో మీతో ఉన్న ప్రతి మెమొరీ కూడా వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో మీరు ఎంత ఇంపార్టెంట్, ఎంత లవ్ ఇచ్చారు, ఎంత కేరింగ్ ఇచ్చారు, ఎంత అండర్స్టాండింగ్గా చూసుకున్నారు, ప్రతి అవసరాన్ని తీర్చారు మీ పర్సన్కి. సో మీ పర్సన్ ఫైనాన్షియల్గా అంత లేకపోవచ్చు మీతో ఉన్నప్పుడు, బట్ మీరు వాళ్ళకి అన్ని విధాలుగా హెల్ప్ చేశారు. ఇప్పుడు అది తలుచుకుంటే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది మీతో ఉన్న ప్రతి మెమొరీ కూడా. And the passion, I feel so overwhelming, I don't know how to handle this. So మీ మీద ఉన్న పిచ్చి, ప్రేమ అన్నీ కూడా వాళ్ళకి కలిపి ఎక్కువ అయిపోయింది. సో దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కూడా తెలియట్లేదు, అంత ఇష్టం ఉంది మీరంటే. Why is it that you love me? So మీరే అంటే మీ పర్సన్ అడుగుతున్నారు, నన్ను ఎందుకు అంతగా లవ్ చేసావు అని. I wish I could be a different person, నేను మంచిగా ఉండాలి ఈసారి అని అనుకుంటున్నాను అని చెప్తున్నారు. I can't promise you anything, నేను ఈసారి ఎలాంటి ప్రామిస్ చేయాలనుకోవట్లేదు. I don't know where to start, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఈసారి వస్తే ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలనేది కూడా తెలియట్లేదు. సో ప్రపోజల్ ఇవ్వాలి అనే కమిట్మెంట్ are ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో మీకు గుడ్ న్యూస్ పరంగా, అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది వాళ్ళకి ఇంకా క్లారిటీ లేదు. Why do I feel so lost? చెప్పాను కదా, మిమ్మల్ని కోల్పోవడం వాళ్ళకి ఇష్టం లేదు, మిమ్మల్ని దక్కించుకోవడమే వాళ్ళకి మెయిన్ ప్రియారిటీ. మీరంటే అంత ప్రేమ, అంత ఇష్టము, అండ్ మిమ్మల్ని దూరం చేసుకోవాలనే ఆలోచన వాళ్ళకి ఏ మూలన లేదు. It hurt so much. ఒకవేళ దూరం చేసుకోవాల్సి వస్తే మాత్రం అది చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళకి. And will this ever change? ఎప్పటికీ ఇది చేంజ్ అవ్వదా, మన సిచ్యువేషన్ ఎప్పటికీ నార్మల్ అవ్వదా? సో ఈ పరిస్థితులన్నీ త్వరగా మారిపోయి నేను త్వరగా నీ దగ్గరికి వచ్చే రోజు రావాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నానని మీ పర్సన్ అంటున్నారు. And bottom of the energy, will this pain ever stop? ఇది ఎప్పటికీ స్టాప్ అవ్వదా? మీ పర్సన్ ఎంత బాధపడుతున్నారో మీరు లేకపోతే అనేది ఇక్కడే తెలుస్తుంది. సో మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మీరు చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్ మీ పర్సన్కి. సో అది వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తారు మీ దగ్గరకు వచ్చి. I'm obsessed with you, మీ మీద లెక్కలేనంత ప్రేమని వాళ్ళు చూపిస్తున్నారు మీరు లేకపోయినా కూడా. The heat between us is intense.
సో ఇక్కడ ఏంటంటే మీ మధ్యలో ఉన్న బాండింగ్ ఏదైతే ఉందో అది మర్చిపోలేకపోతున్నారు. అంటే ఆ సిచ్యువేషన్, ఆ మెమోరీస్ అవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. అండ్ మీ దగ్గర వాళ్ళు పాస్ట్లో బాగా నటించుంటారు, బట్ ఇప్పుడు ఆ నటన అనేది చేయాలనుకోవట్లేదు. I long for your kiss. మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీ పర్సన్కి వస్తున్నాయి. I'm the man. So నేనే నీ లైఫ్లోకి వచ్చి అంత మెస్సీ చేసి నేను చాలా డిస్టర్బ్ చేశాను, అది నాకు తెలుస్తుంది. I can't talk to you right now. నేను ఇప్పుడు నీతో మాట్లాడకపోవచ్చు. అంటే ప్రజెంట్ వాళ్ళు మీతో మాట్లాడడానికి కొంచెం బౌండరీస్ అయితే క్రియేట్ చేసుకున్నారండి. సో వాటి నుంచి పూర్తిగా బయటపడిన తర్వాత వాళ్ళకి ఇంకా పూర్తి రియలైజేషన్ వచ్చి క్లారిటీలోకి వచ్చినాక మీతో మాట్లాడతారు. I'm afraid to lose you. మిమ్మల్ని మిస్ అవుతానేమో అనే భయం వాళ్ళకు ఉంటుంది. సో అది త్వరగా వచ్చి మీతో మాట్లాడి మీరేం చెప్తారు అనేది వాళ్ళు తెలుసుకునేంత వరకు వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. అండ్ వాళ్ళ పని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేరు. కానీ వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసరికి ఫైనాన్షియల్గా ఎంతో కొంత స్టెబిలిటీ అయితే ఉండాలి. సో దానికోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు కెరీర్ పరంగా. సో అది జరిగిన వెంటనే, కొంచెం స్టెబిలిటీ వచ్చిన వెంటనే మీ దగ్గరికి వస్తారండి. అండ్ మీరు మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం లేదు, వెయిట్ చేయండి. సో మీ పర్సన్ని మీరు ఎంత లవ్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అంతకంటే ఎక్కువ లవ్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పట్లేదు అంతే. మీరు బయటికి ఎక్స్ప్రెస్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ వాళ్ళ మనసులో మీరు ఉన్నారు, వాళ్ళు అదే చెప్తారు త్వరలోనే వచ్చి. బట్ వెయిట్ చేయాలి, కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 1 మంత్ టైం తీసుకోండి. లేదా ఈ లోపే మీకు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ మనసులో ఉన్నది కూడా మీకు షేర్ చేసుకుంటారు, మీతో చెప్తారు. బట్ మీరు రిజెక్ట్ చేస్తారేమో కొంచెం భయం కూడా ఉంటుంది. ఆ భయాన్ని మీరు తీసేసేయండి. మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే మీ పర్సన్ని మీరు ఎంత కోరుకుంటున్నారో మీకు తెలుసు, బట్ మీ పర్సన్కి తెలీదు. సో మీరు రిజెక్ట్ చేయరని మీకు తెలుసు, కానీ మీ పర్సన్ భయపడుతున్నారు. అంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ని బట్టి మళ్ళీ మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, ఎక్కడ దూరం పెడతారో అనే భయం అయితే ఉంది. బట్ డెఫినెట్లీ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు. అండ్ మీరు ఏ విధంగా అయితే ప్రజెంట్ ఉన్నారో అండ్ పాస్ట్లో ఉన్నారో the empress strength లాగా, సో అలాగే ఉండండి. మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు అందరికీ హెల్ప్ చేస్తారు, అర్థం చేసుకుంటారు, ప్రేమనిస్తారు. సో దాన్ని కంటిన్యూ చేయండి. అది చూసే మీ పర్సన్ మీకు పడిపోయారు. సో దాన్ని అలాగే ఉంచండి, ఎప్పటికీ ఉండండి. అండ్ మీరు గాడ్ని కూడా వేడుకుంటున్నారు, యూనివర్స్ని వేడుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. అదే ఎనర్జీలో ఉండి హ్యాపీగా ఉండండి ప్రజెంట్ అయితే. అండ్ మీ పర్సన్ వచ్చేంత వరకు మీ పర్సన్ అయితే మిమ్మల్ని మర్చిపోలేదండి. చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయి మీ మెమోరీస్ అన్నీ కూడా. వాళ్ళకి గుర్తొచ్చిన ప్రతిసారి వాళ్ళకి ప్రాణం పోతున్నట్టుంది. బట్ డెఫినెట్లీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ మనసులో అవన్నీ కూడా క్లారిటీగా మీకు చెప్పే రోజు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి అండ్ మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం లేదు. వెయిట్ చేయండి అంతే.
సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive reading అని చెప్పి కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Until then stay tuned, bye bye.